వస్తా ఉన్నాయా? ఆ? దా. పిల్లలంతా ఇట్లా నిల్చొని తీసుకుంటుందా? తల్లికి వందనం పడింది, పెన్షన్లు వస్తా ఉన్నాయి. ఆ ఇంకేమన్నా? చెరువు లోకలైజేషన్ కి పెట్టించినాము. ఎప్పుడు లేని విధంగా ఫుల్ వాటర్ ఉన్నాయి మనకి. తాగేకి ఏమి ఇబ్బంది లేదు కదా? గతంలో ఇబ్బంది పడినారు, అవునా? ఇప్పుడు నిరంతరం తాగేకి ఫుల్ వాటర్ చెరువులంతా నింపినాము, అవునా? ఆ అది పెట్టించినాం.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది మేడం. రస్తాలు పై నుండి రోడ్డు లేక వాటర్ ఇంతకుముందు గత ప్రభుత్వంలో కాలువ తీసి
ఏదన్నా ఓ నిమిషం అక్క. ఆ?
అసలు లావు పిల్లోళ్ళు.
స్కూల్ ఇవాళ హాలిడేనా లేకుంటే మీరే హాలిడే తీసుకున్నారా? ఎట్లున్నా అన్న? తల్లికి వందనం పడిందా అందరికి? అందరికి పడిందా? ఆ గతంలో పన్నోళ్ళకు కూడా ఇప్పుడు పడిందా? మళ్ళీ మీరు అట్లా హాలిడే పెడితే ఎలా? ఆ ఎవరిస్తున్నారు తల్లికి వందనము? ఆ బో చంద్రబాబు నాయుడు గారా? తెలుసా మీకు? ఆ మన మంత్రి అన్న లోకేష్ అన్న గారు మంచి బ్యాగ్స్ ఇచ్చారు, స్కూల్ డ్రెస్సెస్ ఇచ్చారు, అవునా? ఆ మీరు అనంతపురం అక్కడ కూడా ఇచ్చారు కదమ్మా, ఇచ్చారా? భో- భోజనం ఎట్లా పెడుతున్నారు?
బాగుంది.
బాగుందా? ముందు అన్నం ఎట్లుంది, ఇప్పుడు అన్నం ఎట్లుంది?
ఇప్పుడు అన్నమే బాగుంది.
ఇప్పుడు అన్నమే బాగుందమ్మా. ఆ సన్న బియ్యం ఇస్తున్నారా నాన్న?
Yes ma'am.
ఆ బాగా మెన్యూ అంతా బాగుందా?
Yes ma'am.
బాగుందా? బుక్స్ కూడా బరువు ఎక్కువ లేకుండా కొన్ని బుక్స్ ఇచ్చారు కదా ఈసారి, అవునా?
Yes ma'am.
బాగా చదువుకోండి. మీ అందరి కోసము చాలా చాలా ఆ, కష్టపడి మీ అందరి కోసం అట్లా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారు. బాగా చదువుకోవాలి మీరు అందరు, ఓకేనా? లోకేష్ అన్నకు thank you చెప్దామా? ఆ? దా, ఇటు తిరుగు, అటు తిరుగు. Thank you. మీరు నిల్చోండి, నేను ఫస్ట్ మాట్లాడతా. Thank you నాన్న, బాగా చదువుకోవాలి, ఓకేనా? ఊర్లో అన్ని కూడా స- ఆ, వస్తువులన్నీ కూడా కల్పించేందుకు పని చేస్తాం మేము, సరేనా? All the best, all the best. Two three చెప్పా. Thank you. నీతుందా?
Side వచ్చాయి, గ్యాప్ వచ్చి మధ్యలో గ్యాప్.
ఇవన్నీ మీవేనా ఫోన్లు? ఆ? ఫోన్లు వాడకూడదమ్మా. Thank you, ఓకేనా?